తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో ఎవరు ఊహించలేని విధంగా అయితే మిడ్ నైట్ అయితే ఎలిమినేషన్ అవుతూ రావడం జరిగింది. అయితే ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం హౌస్ లోపలికి 8 మంది వైల్డ్ కార్డు ఎంట్రీస్ అయితే అవబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే మిడ్ నైట్న ఒక సంఘటన జరిగింది. ఇంకా హౌస్లో ముగ్గురు హౌస్ మేట్స్కి మిడ్ నైట్ని అయితే ఎలిమినేషన్ చేయబోతున్నారు. ఇంకా మీ హౌస్లో హౌస్ మేట్స్ డెసిజన్ అంటూ బిగ్ బాస్ అయితే వాళ్ళ చేతిలో పెట్టేశారు. ఓం ఆదిత్య, విష్ణుప్రియ, నైనిక వీళ్ళ ముగ్గురులో ఎవరు మీరు బెస్ట్ అనుకుంటున్నారు, ఎవరు వరస్ట్ అనుకుంటున్నారో నిర్ణయించుకోండి అని చెప్పడంతో హౌస్మేట్స్ అంతా విష్ణుప్రియ, నైనిక ముందడుగు వేసి ఓం ఆదిత్యని వెనకడుగుని ఉంచేశారు. ఇంకా ఓం ఆదిత్య "you are the eliminate" అంటూ గేట్స్ ఓపెన్ చేసి బయటకు వచ్చేయాలి లగేజ్ పట్టుకుని అని చెప్పేసరికి బిగ్ బాస్ హౌస్ మేట్స్ అంతా ఒక్కసారిగా ఏమీ అర్థం కాలేదు. అయితే అన్ని సీజన్లో వచ్చిన కంటెస్టెంట్స్ అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఎక్స్పెక్ట్ చేసాం, అన్ఎక్స్పెక్టెడ్ ఏం కాదు అంటూ లైట్ తీసుకున్నారు. అయితే ఓం ఆదిత్య గారిని ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ చేయగా సాటర్డే ఎపిసోడ్ రోజు స్టేజ్ పైకి తీసుకుని రావడం జరుగుతుంది ఓం ఆదిత్య గారిని. అలాగే ఇంకా నైనికని అయితే సాటర్డే ఎపిసోడ్ రోజు స్టేజ్ మీదన అయితే ఎలిమినేట్ చేయబోతున్నారు నైనికని. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఇద్దరిని కూడా ఎలిమినేషన్ చేయబోతున్నారు ఈ వారం. దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.